ఆంధ్రప్రదేశ్లో తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారే చాలా దారుణాతి దారుణమైన వ్యాఖ్యలు చేసిన తర్వాత, యాక్చువల్గా ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి కాదు, ఇంకా తక్కువ స్థాయి తక్కువ స్థాయి కార్యకర్తలు లాంటి వాళ్ళు ఎవరైనా అటువంటి వ్యాఖ్యలు చేసినా అటువంటివి మాట్లాడకూడదు, జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించాల్సినటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి తానే చాలా చండాలమైన వ్యాఖ్యలు చేసిన తర్వాత ఇంకా దాన్ని ప్రొటెక్ట్ చేయాలి, ఇంకా దాన్ని కాపాడాలి, ఇంకా ముఖ్యమంత్రి గారు ఇరుక్కుపోయారు, మన వంతు ప్రయత్నం చేద్దామని చెప్పి ఎవరైతే ముందుకు వస్తున్నారో ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారు ఇరికిస్తూ ఉన్నారు. బాబు దాన్ని నన్ను ప్రొటెక్ట్ చేద్దామని ముందుకు వస్తున్నారు, ఇరికిచ్చేస్తున్నారు. మొదట టీటీడీ ఈవో పాపం ఆయన బాధ్యతలు తీసుకున్న మూడు నెలలు తిరగకముందే, వంద రోజులు కాకముందే టీటీడీ ఈవోని చూస్తే పాపం జాలిపడాలో బాధపడాలో అర్థం కాదు. ఒకరు ఒకసారి ఒక మాట, తిరుమలలో ల్యాబులు లేవంటారు, ల్యాబులు ఉన్నాయంటారు, టెస్టులు చేయలేదంటారు, టెస్టులు చేసినామంటారు, టెస్టులు చేసి రిజెక్ట్ చేసి వెనక్కి పంపినామంటారు, వెనక్కి పంపినామన్న తర్వాత మళ్ళీ కల్తీ జరిగింది అంటారు, ఏంటందో మాట్లాడతారు ఆయన. మళ్ళీ తర్వాత నారా లోకేష్, నారా లోకేష్ ఈ ఈ పెద్ద మనిషి ఈ అన్న వచ్చి ఏమంటారు, జూన్లోనే వచ్చే ట్యాంకరు, సారీ ఏప్రిల్లో ట్యాంకర్ వచ్చింది ఎయిర్పోర్ట్స్ నుంచి, జూన్లో శాంపుల్ తీసుకున్నామని ట్వీట్ చేస్తారు. అసలు కాంట్రాక్ట్ ఇచ్చింది మే పదహైదు, అది మొదటి ట్యాంకర్ వచ్చింది జూన్ పన్నెండు. చంద్రబాబు గారేమో వాళ్ళ మొదటి ట్యాంకర్ జూన్ పన్నెండు వచ్చింది అంటారు, లోకేష్ ఏమో ఏప్రిల్లో వచ్చింది జూన్లో టెస్ట్ చేసినామంటారు. చూడండి ఎంత ఎంత దారుణంగా ఉన్నాయి. జూన్ పన్నెండు వచ్చింది, మొదట కొన్ని పాస్ అయిపోయాయి, తర్వాత అప్ టు the mark లేకుండా కొన్ని వెనక్కి తిరిగి పంపించారు. ఇప్పుడు తాజాగా పయ్యావుల కేశవ్ గారు వచ్చారు. పయ్యావుల కేశవ్ గారు వచ్చి పాపం వాళ్ళ ముఖ్యమంత్రి గారిని ప్రొటెక్ట్ చేద్దాం అనుకొని ఈసారి కూడా ఇరికిచ్చేశారు. మళ్ళీ మళ్ళీ ఆయన్ని చంద్రబాబు సార్ని ఈసారి ఇరికిచ్చేశారు. ఈసారి ఏమంటారు, కల్తీ జరిగింది, ఇదైతే నిజం, కల్తీ జరిగింది అని అంటూ దానికి సేమ్ పదాలండి. గౌరవనీయులైన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఏం కామెంట్ చేశారో సేమ్ పదాలను అంటూ ఉన్నాం. కల్తీ జరిగింది, జరగలేదని అనద్దు, జరిగింది. కొందరు అంటారు రిజెక్ట్ చేశారు, రిజెక్ట్ చేస్తే ఎట్లా కల్తీ జరుగుతుంది అంటున్నారు. మరి పాస్ అయినప్పుడు జూన్లో జులైలో రిజెక్ట్ కాకుండా పాస్ అయిపోయాయి కదా, మరి అప్పుడు అని అంటూ ఉన్నారు. జూన్ పన్నెండవ తేదీ వచ్చింది మొదటి ట్యాంకర్, పద్నాలుగు ఏమో శాంపుల్ తీసుకుంటే నెక్స్ట్ టెస్ట్ చేసింటారు. ఫస్ట్ ఒక రెండు మూడు నాలుగు ఏమో పాస్, నాలుగు ట్యాంకర్లు ఏమో పాస్ అయిపోయాయి. ఆ పాస్ అవి అయిన దాంట్లోనే కల్తీ జరిగింది అంటున్నారు ఇప్పుడు పయ్యావుల కేశవ్ గారు. జూన్లో జులైలో, మరి జూన్లో పాస్ అయ్యి కల్తీ జరిగితే, జులైలో పాస్ అయ్యి కల్తీ జరిగితే ఎవరు బాధ్యత వహించాలి? చంద్రబాబు సారే కదా ముఖ్యమంత్రిగా ఉన్నారు, వాళ్ళే కదా పైన టెస్ట్ చేయాలి. అంటే మీరు కల్తీని కలిపేశారా, మీరేనా దానికి దగ్గరుండి కలిపేసి ఇచ్చారా అంటే అట్లా అనుకోవాల్సి ఉంటుందా ఇప్పుడు?
అలా అనుకోవాల్సి ఉంటుందా? మినిస్టర్ గారు అంటున్నారండి, జూన్లో జూలైలో వచ్చేటట్టు పాస్ చేసేసారు కదా, మీరు పాస్ చేసిన దాంట్లో కల్తీ జరిగింది అంటారు. అది అయితే మీరే సార్ మనం ముద్దాయి, ముందు మీరే కదా. అసలు ఏ కోశాన తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారితో ఏమాత్రం సంబంధం లేదు. అసలు కరెక్ట్గా స్క్రిప్ట్ ఎగ్జిక్యూట్ చేసుకోలేకపోయారు ముఖ్యమంత్రి నుంచి వీళ్ళందరూ. ఈసారి మామూలుగా మంచి మంచి స్క్రిప్ట్ రైటర్లే ఉండి ఏదో పెద్ద పెద్ద డ్రామాలు ఆడేవాళ్ళే, కానీ ఈసారి అడ్డంగా దొరికిపోయేశారు. మొదటి ట్యాంక్ వచ్చింది జూన్ పన్నెండు, ఫస్ట్ అవి up to the mark nine pass అయ్యాయి. పాస్ చేసింది వీళ్ళు, మొదటి ట్యాంకర్ వచ్చినప్పుడు ఉన్నది వీళ్ళు, అన్ని వీళ్ళే. ఏ విధంగానూ ఆయనతో జగన్కి ముడిపడే లేదు. వాళ్ళ కాంట్రాక్ట్ వచ్చింది కూడా ఎన్నికలు అయిపోయింది రెండు నెలల తర్వాత. కాంట్రాక్ట్ అవడానికి దాని ఏముంది, ఎవరికైనా కాంట్రాక్ట్ వస్తుంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చెక్ చేయడం దగ్గర నుంచి వాడే దగ్గర నుంచి కదా ఇంపార్టెంట్. అదంతా వీళ్ళ పీరియడ్లోనే జరిగింది. పాపం ముఖ్యమంత్రి గారిని కాపాడదామని వచ్చారు ఆర్థిక శాఖ మంత్రి, ఈయన ఇంకా మరింత కూరుకుపోయేటట్లు చేశారు ఆయన. ఎవరూ కాపాడలేరు. వీళ్ళేందో దానికి పోయి మొత్తం గెలికి ఇరక్కపోయి ఎట్లా బయటపడాలో తెలియక ఏదో ఎవరి మీద బండలేద్దామని చెప్పి చూస్తున్నారు తప్పితే, అయ్యో ఇప్పటికైనా వీళ్ళు క్షమాపణలు ఎటు చెప్పలేరు. వీళ్ళంతా వీళ్ళు సైలెంట్గానే ఉండిపోతే ఏమంటారు, ఇంక ఇరుక్కుపోయి కూరుకుపోయే బాధన తప్పుతుంది. ఆలోచించుకోండి అబ్బా.